Telangana Congress parliament అభ్యర్థుల జాబితా డైలీ సీరియల్ను తలపిస్తోంది. తాజాగా వెలువరించిన జాబితాలో ఒక పార్లమెంట్ స్థానానికి మాత్రమే అభ్యర్థిని ప్రకటించారు. వరంగల్ పార్లమెంటు స్థానానికి కడియం కావ్య అభ్యర్థిత్వం ఖరారైంది. దీంతో ఇప్పటి వరకు 5 జాబితాలతో కలిపి 14 స్థానాలకు అభ్యర్థుల్ని కాంగ్రెస్ ప్రకటించగా ఇంకా పెండింగ్లో 3 పార్లమెంటు స్థానాలున్నాయి. అతి త్వరలోనే పెండింగ్లో ఉన్న ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాల అభ్యర్థులు సైతం కాంగ్రెస్ ప్రకటించనుంది. ముఖ్యమైన నేతలు ఢిల్లీ పర్యటనలు చేస్తున్నప్పటికీ ఈ స్థానాల్లో అభ్యర్థుల కసరత్తైతే ఇంకా ఓ కొలిక్కి రాలేదు. ముఖ్య నేతల పట్టుదలతో అభ్యర్థుల ఎంపిక క్లిష్టంగా మారుతోంది. అభ్యర్థుల ఎంపిక విషయంలో కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతోంది. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాల కోసం ఎవరెవరు అభ్యర్థులు పోటీ పడుతున్నారు? ఎందుకు ఇంత లేట్ అవుతోంది ప్రకటించడానికి?
ఎస్ కృప, పార్లమెంట్ విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మెజార్టీ సీట్లు గెలవాలని ఒకవైపు పట్టుదలగా ఉన్నప్పటికీ అభ్యర్థుల ఎంపిక మాత్రం చాలా క్లిష్టంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యమైన నేతలంతా కూడా తమ తమ వర్గానికి సంబంధించిన నేతలకే కావాలని సీట్లు పట్టుబడుతుండటంతో ఈ విషయానికి సంబంధించి ఏకాభిప్రాయం ఇంకా సాధించడంలో ముఖ్య నేతలు అయితే తర్జన పడుతున్నట్టు అయితే కనపడతా ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో ఒకవైపు ప్రతిపక్షాలుగా ఉన్న బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ రెండు పార్టీలు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో 17 పార్లమెంట్లకు కానీ 17 మంది అభ్యర్థులను ప్రకటించి ఒకవైపు ప్రచారానికి వెళ్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో అభ్యర్థుల ప్రకటన విషయంలో మాత్రం ఇంకా తర్జన భర్జన పడుతుందని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా 17 స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు 5 జాబితాలు వెలువడితే కేవలం 14 స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి ఉంది. ఇంకా 3 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ 3 స్థానాలు చూసినట్లయితే హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్ ఈ 3 స్థానాలు ఇంకా పెండింగ్లో ఉన్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. హైదరాబాద్ సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మైనార్టీకి ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. అయితే ఇక్కడ ఒకవైపు మహిళలకు ఇవ్వాలా లేదంటే కనుక జెంట్స్కి ఇవ్వాలా అనే ఒక తర్జన భర్జన అయితే కనపడతా ఉంది. అయితే మైనార్టీ అధ్యక్షుడిగా ఉన్న సమీరుల్లాతో పాటు సుప్రీంకోర్టు అడ్వకేట్గా ఉన్న షహనా తుప్సుమి ఇద్దరు కూడా పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయంలో కూడా ఇంకా పార్టీ అధిష్టానంగా ఒక స్పష్టతకైతే రానట్టుగా కూడా కనపడతా ఉంది. ఇంకా మరోవైపు అయితే చూసినట్లయితే ఖమ్మం సీట్ అయితే చాలా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. మొదటి నుంచి కూడా చాలా క్లిష్టంగా మారిన సీట్ అనేది పూర్తిగా ఖమ్మం వైపే కేంద్రీకృతమై ఉందని చెప్పుకోవచ్చు. ఈ సీటు విషయంలో ముఖ్యంగా ఆ జిల్లాకు సంబంధించిన ముగ్గురు నేతలంతా కూడా, ముఖ్యమైన నేతలంతా కూడా తీవ్రంగా పట్టుపడుతున్న పరిస్థితి ఉంది. తమ వర్గానికి, తమ మనుషులకే కావాలని, తమ వారికి కావాలంటూ కూడా పట్టుపడుతుండటంతో ఇది క్లిష్టంగా మారుతున్న పరిస్థితి. ఈ అంశానికి సంబంధించి కూడా స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్న వ్యక్తి కూడా ఇక్కడికి రావడం జరిగింది. స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ కూడా ఇక్కడ వచ్చి కూడా పనిచేసినప్పటికీ కూడా రోహిత్ చౌదరి కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ సర్దుబాటు చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొలిక్కి రాలేదని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయానికి సంబంధించి కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా ఒక అంటే ముఖ్యమైన నేతలు అందరినీ కూడా పిలిచి మాట్లాడుతున్నప్పటికీ కూడా ఇంకా స్పష్టత రావట్లేదు. ఈ అంశానికి సంబంధించి ఒకవైపు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క తన భార్య నందినికి కావాలని, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడు ప్రసాద్ రెడ్డితో పాటు తన వియ్యంకుడు రామసహాయం రఘురామరెడ్డి కూడా ఉన్నారు ఈ వరుస రేసులో. మరోవైపు తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు తన కుమారుడు తుమ్మల యుగేందర్కు పట్టుబడుతున్న పరిస్థితి. మరో సీనియర్ నేత వి హనుమంతరావు బీసీలకు కావాలంటూ పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఖమ్మం అయితే చాలా క్లిష్టంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో సంబంధించి కూడా అధిష్టానం ముఖ్యమైన నేతలతోటి సంప్రదింపులు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కొలిక్కి రాలేదు. ఈ అంశానికి సంబంధించి మరోసారి సంప్రదింపులు చేసిన తర్వాత ప్రకటించే అవకాశం ఉంది. ఇంకా కరీంనగర్ సీటు విషయానికి వచ్చేసరికి అక్కడ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డితో పాటు వెల్చాల రాజేంద్రరావు పేరు ప్రధానంగా తెరపైకి వస్తుంది. అయితే మరోవైపు మాత్రం ఇక్కడ బీసీలకు సంబంధించిన అంశం కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా బీసీలకు ఇక్కడ తెలంగాణలో ఇప్పటి వరకు ప్రకటించిన వాటిలలో చూసినట్టయితే 14 సీట్లలో కేవలం 3 సీట్లు మాత్రమే బీసీలకు ప్రకటించారు. కాబట్టి మిగతా పార్టీలు ఒకవైపు బీజేపీ కానీ మరోవైపు బీఆర్ఎస్ కానీ 5-6 సీట్లు కేటాయించారు. కాబట్టి కనీసం కాంగ్రెస్ 4 సీట్లైనా కేటాయించాలనే ఒక డిమాండ్ అయితే బీసీ వర్గాల్లో కూడా వస్తుంది. కాబట్టి ఇప్పటివరకు 3 సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించారు. మరో సీటు కేటాయించాలంటే కనుక అది కరీంనగర్ సీట్ అవుతుందా, ఖమ్మం సీట్ అవుతుందా అనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఖమ్మంకు సంబంధించి చూసినట్లయితే అక్కడ గత అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం జిల్లాలో 3 జనరల్ సీట్లు ఉంటే 3 జనరల్లో ఒకటి కూడా బీసీకి ఇవ్వలే. మిగతా అన్ని యథావిధిగా రిజర్వ్లో ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ రిజర్వ్ కాబట్టి వాటిని టచ్ చేసే పరిస్థితి లేదు. 3 జనరల్ సీట్లు ఉంటే 3 జనరల్లో ఒకటి కూడా బీసీకి ఇవ్వలేదనే ఒక డిమాండ్ వస్తున్న నేపథ్యంలో పార్లమెంట్ అయినా కనీసం బీసీలకు ఇవ్వాలనే ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఈ అంశానికి సంబంధించి కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే చూడాలి. సో మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమైన నేతలు.
ప్రతాప్,
చెప్పండి కృప.
ఇప్పటి వరకు అభ్యర్థుల ప్రకటనలో సీఎం రేవంత్ రెడ్డి తన మార్కు స్పష్టంగా చూపించారు. ఇంకెవరెవరు కాంగ్రెస్ సీనియర్ నేతలు తాము సూచించిన అభ్యర్థులకే సీట్ ఇవ్వాలంటూ ఏమైనా పట్టుబడుతున్న దాఖలాలు ఉన్నాయా? అందుకే లేట్ అవుతోందా ప్రకటన?
కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈసారి చాలా స్పష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 14 సీట్లు టార్గెట్ 14 అంటూ ఇప్పటికే టార్గెట్ ఒకటి ఫిక్స్ చేసుకున్న పరిస్థితి ఉంది. 14 సీట్లు గెలుపొందే లక్ష్యంగా రేసు గుర్రాలని బరిలోకి దింపాలని చూస్తుంది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గానీ అతనే పీసీసీ చీఫ్గా ఉన్నాడు కాబట్టి పూర్తి స్థాయిలో పార్టీ పైన పట్టు సాధించే ప్రయత్నం, అంటే ఒకవైపు అంటే మెజార్టీ సీట్లు గెలుపొందడం కూడా తన భుజాలపైనే ఉందంటూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు తన ప్రభుత్వ పాలనకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన పరిపాలన దాదాపు 100 రోజులు పూర్తయింది కాబట్టి తన పరిపాలనకు 100 రోజుల పరిపాలనకు ఒక రెఫరెండం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి చాలా పట్టుదలగా ఉన్నారు. ఎవరెవరైతే గెలుపు గుర్రాలు ఉంటున్నారో దీనికి సంబంధించి రకరకాల సర్వేలతో పాటు ముఖ్యమైన నేతలతోటి సంప్రదింపులు ఇవన్నీ వడపోత కార్యక్రమం తర్వాతనే అభ్యర్థుల ఎంపిక అనేది కూడా చేస్తున్న పరిస్థితి కనపడతా ఉందని చెప్పుకోవచ్చు.
Okay
అందులో భాగంగానే చిన్న ఎగ్జాంపుల్ గా చూసినట్లయితే కనుక చేవెళ్లకు సంబంధించి సునీత మహేందర్ రెడ్డిని వాస్తవానికి చేవెళ్ళ అనుకున్నప్పటికీ ఆమె షిఫ్ట్ చేసి మల్కాజ్గిరికి షిఫ్ట్ చేశారు. సో ఇట్లా మొత్తం మీద equations అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని అభ్యర్థుల ఎంపిక స్టెప్ బై స్టెప్ చేస్తున్నారు.
okay
సో మొత్తం మీద ఈ 3 స్థానాలకు సంబంధించి కూడా 1-2 రోజుల్లో కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.
right.
కృప.